వివాహ సమయంలో పెద్దల సమక్షంలో పెద్దలను సాక్ష్యాన్ని పెడుతూ అమ్మాయిని అడగడం జరుగుతుంది, ఫలానా అబ్బాయితో ఇంత మహర్ మొత్తానికి. ఎందుకంటే మహర్ అంటే ఏదో 2000 10,000 కాదు. ధర్మశాస్త్రం ప్రకారము వరుడు తన కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాల సంపాదన ఏదైతే ఉందో తన జీవిత భాగస్వామి కాబోయే భార్య ఎవరైతే ఉన్నారో ఆమెను కానుకగా గిఫ్ట్ ఇవ్వవలసి ఉంటుంది. ఈ మహర్కు గాను ఈ అబ్బాయితో వివాహము నీకు సమ్మతమేనా అని అంగీకారం తీసుకోవలసి ఉంటుంది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 3 సార్లు అంగీకారము తీసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము, అమ్మాయిలు ఇష్టం లేని వివాహాలు చేసుకుంటూ హనీమూన్కు అని, పిక్నిక్కు అని టూర్కు వెళ్ళి బయటి ప్రదేశాలలో తమ ప్రియుళ్లతో కలిసి వివాహం చేసుకున్న భర్తలను చంపే సంఘటనలు మనం ఈరోజు ఎన్నో చూస్తూ ఉన్నాం. అందుకోసమే.